Hi, welcome to my channel. నేను Meesho లో జస్ట్ 200 కి 3 పీస్ kurta sets అయితే ఆర్డర్ చేశాను. ఫస్ట్ కుర్తా సెట్ వచ్చి రెడ్ కలర్. ఈ కుర్తా సెట్ అయితే చాలా బాగుంది. ఈ కుర్తా సెట్ కి అయితే ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు. ఈ కుర్తా సెట్ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. Meesho లో ఈ కుర్తా సెట్ కి 4 పాయింట్ రేటింగ్ ఉంది. డైలీ వేర్ కి, కాలేజ్ వేర్ కి, ఆఫీస్ వేర్ కి ఈ కుర్తా సెట్ అయితే చాలా బాగుంటది. సెకండ్ కుర్తా సెట్ వచ్చి మెరూన్ కలర్. ఈ కుర్తా సెట్ కూడా చాలా బాగుంది. కుర్తీకి అయితే ఫ్లవర్ డిజైన్స్ అయితే ఇచ్చారు. ఈ కుర్తా సెట్ కి అయితే ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు. ఈ కుర్తా సెట్ కూడా డైలీ వేర్ కి, కాలేజ్ వేర్ కి, ఆఫీస్ వేర్ కి చాలా బాగుంటాయి. ఇప్పుడైతే Meesho లో ఈ కుర్తా సెట్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. వీటి లింక్స్ మీకు కూడా కావాలంటే కింద డిస్క్రిప్షన్ లో లింక్స్ ఉంటాయి, చూడండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.